ఈమె మన కులాల బీసీ కులాల చెందింది. అదేవిధంగా సోదరులు మక్బూల్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి, ముస్లిం సోదరులు కూడా బీసీ. రాజశేఖర రెడ్డి బీసీలో కలిపినప్పుడు నేను రాతపూర్వకంగా తీసుకున్నాను నా దగ్గర. ముస్లింలను వేరే సంఘాలు వ్యతిరేకిస్తే నేను ఇక్కడ కలపాలి, ముస్లింలకు చాలా పేదరికం ఉంది, చదువుకోవడం లేదు, వీళ్ళందరినీ బీసీలో కలపాలని చెప్పి మట్టుబడి కలిపింది. అట్లాంటి బీసీ మైనారిటీ సోదరుడు మక్బూల్ గారికి, ఈ అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఇన్ఛార్జి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ భక్తుల భక్తుల కుటుంబం అంటే బీసీ కుటుంబం, బీసీల తరఫునే పోరాడతారు. ఇక్కడ కొట్లాడతారు, ఢిల్లీకి వచ్చి కూడా కొట్లాడుతున్నారు. ఆల్ ఇండియా లెవెల్ బీసీలకు ఒడ్డెరలకు రాజకీయ పదవులు కావాలని భక్తుల డాక్టర్ భక్తుల సోదరులు పార్లమెంట్ కలిసి ప్రధానమంత్రి కూడా కలిసినారు. అట్లాంటి భక్తుల సోదరులు వేణుగోపాల్ డిఎస్ వేణుగోపాల్ గారికి, బీసీ నాయకుడు దశరథ నాయుడు, జగదీష్ రెడ్డి గారికి, రాఘవయ్య గారికి, గోపాలకృష్ణ గారికి, అనేక మంది బీసీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇక్కడికి కార్యక్రమానికి వచ్చిన బీసీ నా మైనారిటీ సోదరులకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, మనకు యాభై ఏళ్ళ నుంచి బీసీలు బాగుపడాలి, బీసీలు చదువుకోవాలి, బీసీలు ఉద్యోగాలు చేయాలి, బీసీలు ఆస్తులు సంపాదించుకోవాలి అని నేను పోరాటం చేస్తున్నాను. గతంలో మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ, పక్క రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు కానీ చేయని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎక్కడ లేనన్ని ఫీజు ఇక్కడ పెట్టారు. మన పిల్లలు ఈరోజు దయచేసుకొని ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నారు. ఇంగ్లీష్ మీడియం గతంలో ఎవరు చదువుతుంది? పెద్ద పెద్ద కులస్తులు చదువుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మనం అందరం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అనుకున్నాం. సీఎంఏ కాదు, పెద్ద సంఘ సంస్కర్త. అందరూ ఆయన రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకుడు ఏం ఆలోచిస్తారు తెలుసా? ఏ పని చేస్తే ప్రజలను మోసం చేసి ఓట్లు ఎత్తుకోవాలని చూస్తారు. జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. ఈ పేద కులాలను ఎట్లా డెవలప్ చేయాలని అంటే ఆయన ఎప్పటికీ చింత. ఏది ఎట్లా అప్పు కావాలి, కేంద్రం నుంచి ఎట్లా కావాలి, అప్పులే బ్యాంకుల నుంచి ఎట్లా రావాలి? ఈ కులాలను ఎట్లా డెవలప్ చేయాలి? కులాలు చదువుకోవాలి, ఈ కులాలు ఉద్యోగం చేయాలి. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని నోటి నిండా ఎదురుండా ముందుకు ముందు మాట్లాడుతున్న ఒకే ఒక నాయకుడు ఈ దేశంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. నేను బీసీ నాయకుడిగా మొత్తం దేశమంతా తిరిగి చూస్తున్నా. బీసీలు తమిళనాడు ముఖ్యమంత్రి ఉన్నారు, ఇక్కడ ఉన్న అమ్మఒడి లేదు, ఇక్కడ ఉన్న ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఒక్కొక్క కాలేజీ విద్యార్థి ఇరవై వేల స్కాలర్షిప్ ఇస్తున్నారు, అది లేదు, ఇంగ్లీష్ మీడియం కూడా లేదు. మళ్ళీ చదువుకుంటుంటే ఒక్కొక్కరికి అమ్మఒడి కింద పదిహేను వేలు ఇస్తున్నారు. అక్కడ ఫీజులు పెడుతున్నారు. ఎక్కడ తమిళనాడులో, కర్ణాటకలో సిద్ధరామయ్య మనకు కూడా బీసీ చీఫ్ మినిస్టర్, మధ్యప్రదేశ్ మనకు కూడా బీసీ ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ బీహార్ మన కులంలో ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ అక్కడ బీసీ చదువుకోవడం లేదు. బీసీలు ఏం చేస్తున్నారు తెలుసా? పొలాల పనులకు పోతున్నారు, లేబర్ కాదు, చైల్డ్ లేబర్ ఉన్నారు, హోటళ్ళలో పనిచేస్తున్నారు, అదేవిధంగా లారీలలో స్వీపర్లు ఉన్నారు, పెట్రోల్ బంకులలో పెట్రోల్ సెక్యులర్గా మారుతున్నారు. ఏ పని దొరికినారు రోడ్ల మీద వాడు భిక్షం అడుగుకుంటున్నారు. చదువుకునే వయసులో, పైకొచ్చే దశలో, చదువుకుని గొప్ప వాళ్ళ దశలో వాళ్ళందరూ ఏ పని వాటి లేకుండా చదువుకోకుండా వాళ్ళ జీవితాలను వ్యర్థం చేస్తున్నారు. ముఖ్యమంత్రి అట్లా కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ బీసీలు అందరినీ శ్రద్ధ వినాలి. బీసీలు ఎస్సీలు చదువుకోవాలి. చదువుకుంటేనే మీరు డాక్టర్లు అవుతారు, చదువుకుంటేనే మీరు కలెక్టర్లు అవుతారు, చదువుకొని భర్తల సోదరులు పెద్ద పెద్ద డాక్టర్లు అవుతారు. ఎట్లయితే వాళ్ళు చదువుకునే అయింది. మన పిల్లలు కూడా చదువుకొని డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, పెద్ద పెద్ద ఆఫీసర్లు కావాలి, ఏమి కాకపోతే లీడర్లు అవుతారు కానీ ఒకే ఓరని చెప్పి మీ అందరికీ తెలియజేయాలి. ఎన్ని రోజులు మనం ఏమనుకున్నాం, మన పిల్లలు చదువుకోవాలి, మన పిల్లలు ఉద్యోగాలు చేయాలంటే దేవుళ్ళని మొక్కుకుంటున్నాం. మనం దేవుళ్ళని మొక్కుకొని మా పిల్లలు చదువుకోవాలి, మేము ఆస్తి సంపాదించుకోవాలి, మేమందరం పెద్ద పెద్ద పిల్లలు ఉద్యోగాలు చేయాలి మా పిల్లలని దేవుళ్ళ కాడికి గుళ్ళ కాడికి పోతున్నాం, దేవుళ్ళని మొక్కుకుంటున్నాం. ఇది నిజం కాదు. దేవుళ్ళు సచ్చినాక స్వర్గానికి పోనీకనే ఉన్నారు. ఇప్పుడు మన పిల్లలు చదువుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండాలి. మన పిల్లలు ఉద్యోగాలు ఉండాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండాలి. అంటే మనం మొక్కులు అవసరం లేదు. రెండు ఓట్లు ఆయన వేస్తే మన పిల్లల బతుకులు మన బతుకులు మారుతాయి, మన పిల్లల బతుకులు మారుతాయి, వాళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండి రేపు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు. మన ఓటు విలువ, ఓటు విలువ అంటే తెల్లకాయలు కాదు, కంప్యూటర్ బటన్ కాదు. ఓటు అంటే మన బతుకులు ముఖ్యమంత్రి పదవి ఎవరికి జగన్మోహన్ రెడ్డికి ఇస్తే మన బతుకులు మారుస్తున్నాడు. కాబట్టి ఓటును తేలిక తీసుకోవద్దు. ప్రతిపక్షాలు టీడీపీ, జనసేన, బీజేపీ ఒక పార్టీ ఉంది, దేవుళ్ళ పార్టీ అంటారు. ఆ పార్టీలు ఒక్క పని చేయని బీజేపీ బీజేపీ ఢిల్లీ నుంచి మేము చూస్తున్నా రోజు కొట్లాడుతున్నాం వాళ్ళతోటి, భక్తులను రోజు కొట్లాడుతున్నారు. ఏమని కొట్లాడుతున్నామంటే వాళ్ళు స్కాలర్షిప్లు పెట్టారు, రిజర్వేషన్లు పెట్టారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు. పది పదిహేడు ఏళ్ళు అయింది బీజేపీ దేశాన్ని పాలించడానికి. కానీ వాళ్ళు ఒక్క స్కీమ్ కూడా మన బీసీలకు పెట్టలేదు. ఉన్న స్కీమ్లే తీసేస్తున్నారు, తీసేయమని ఆర్డర్ ఇస్తున్నారు. కాబట్టి మన బీసీల బతుకులు బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి. ఆయన ఎన్నిసార్లు ముఖ్యమంత్రి ఉన్నా మనకు అంత అభివృద్ధి చెందుతాం. కాబట్టి ఈసారి ప్రతిపక్షాలు అన్ని కూడా జట్టు కట్టి మన కులాలను మోసం చేయడానికి వస్తున్నాయి, మన కులాలను ద్రోహం చేయడానికి వస్తున్నాయి. మీరు చూడండి, ఈ పార్టీలు చంద్రబాబు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు. మొత్తం స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయింది. ఎవరన్నా అమ్మఒడి పథకం పెట్టారా? పెన్షన్ నాలుగు వేలు మూడు వేలు రెండు వేలు ఇచ్చారా? బియ్యం ఇంటికి తెచ్చి ఇచ్చారా? అనేక స్కీమ్లకు పైసలు పూర్తి సబ్సిడీతో ఇచ్చారా? పోయి పక్క రాష్ట్రంలో ఇస్తున్నారా? దేశంలో ఎక్కడైనా ఇస్తున్నారా? ప్రపంచంలో ఎక్కడైనా ఇస్తున్నారా? తెలంగాణలో ఉన్న నేను అప్పుడప్పుడు పోయి చూస్తున్నా, తెలంగాణలో అంటున్నారు, అరే మనం విడిపోయినప్పుడు తెలంగాణలో ఇరవై వేలకు ఒక బడ్జెట్ ఉంది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ ఇరవై వేల కోట్లు తక్కువ ఉండే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇన్ని స్కీమ్లు పెడుతున్నాడు, ఈ పైసలన్నీ ఎక్కడికి వస్తున్నాయి? ఏమన్నా దేవుడు తెచ్చిస్తున్నాడా? ప్రింటింగ్ మిషన్ ఉంది ఆయన దగ్గర, పైసలు అంటే పైసల మిషన్ లేదు ఆయన దగ్గర, పైసల మిషన్ కేంద్ర ప్రభుత్వం దగ్గర, బీజేపీ దగ్గర ఉన్నది, పైసలే ఇస్తలేరు. మనం డెవలప్ అయితే వాళ్ళందరూ ఎవరికి డెవలప్ చేస్తారు? అంబానీ, ఆదాని, పెద్ద పెద్ద కంపెనీలకు పదహారు లక్షల కోట్ల బడ్జెట్ మాఫీ చేసిన వాళ్ళు దుర్మార్గులు. వాళ్ళు మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మోసం చేసి డెవలప్ కాకుండా చేస్తున్నారు వాళ్ళందరూ. చంద్రబాబు పద్నాలుగు ఏళ్ళు ఉన్నారు, బీసీలకు ఏ గౌరవం పెట్టిండమ్మా? ఏ డెవలప్మెంట్ చేసిండు? అమ్మ కూడా పెట్టిండా? ఇంగ్లీష్ మీడియం పెట్టిండా? మన పిల్లలు కాలేజ్ చేస్తుంటే ఇరవై వేలు ఇచ్చి లక్ష రూపాయల ఫీజు మాఫీ చేసిండా? చేయలేదు. ఈరోజు మనం అమెరికాకు పోతే అక్కడ అమెరికాలో నేను మొన్న పోయినా, పోతే ఆడ మీటింగ్ పెట్టి ఐదు వందల మంది వచ్చింది. అందరు రాజస్థాన్లో ఒక ఐదు మంది, ఢిల్లీలో ఒక పది మంది, కర్ణాటకలో ఒక ఐదు మంది వచ్చారు. ఏపీ వాళ్ళు ఎంత మంది అని అన్నారు, వంద నాలుగు వందల మంది ఉన్నారు. అరే వేరే రాష్ట్రంలో రాలేదు, మీరే వచ్చి లేదు అని ఇంతమంది మనం ఏడిపించుకోవాలి. మనకు గతంలో చూస్తే పెద్ద పెద్ద భూస్వాములు ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. ఈరోజు మన కులాలను పుట్టి పెరిగిన మామూలు ఎంపీగా ఎమ్మెల్యేగా చేస్తారు. లేదు అప్పుడు ఎందుకంటే మీరు ఒక్కసారి చూసారు, ఎమ్మెల్యే ఇంటికి పోతుంటున్నా, ఎంపీ ఇంటికి పోతున్నా, పెద్ద పెద్ద బంగ్లాలలో దొరలు అనేక మంది దాటి దాటి పిఏ దగ్గర పోయి అప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నారు. కానీ ఎందుకంటే మేము ఎమ్మెల్యే దగ్గర పోతే పిఏ దగ్గర పోతే మేము గొప్ప అనుకుంటుంటే ఇప్పుడు మన కులస్తులు ఎమ్మెల్యేలు అవుతున్నారు, పోయి మన కోసం కొట్లాడుతున్నారు. ఇప్పుడు సాయంత్రం వస్తుంది, ఎంపీ ఢిల్లీకి వస్తుంది. నేనేం చెప్తున్నా, ఢిల్లీలో మాకు రిజర్వేషన్ యాభై శాతం పెంచాలి, సర్పంచ్లను పెంచాలి, ఎంపీటీసీలను పెంచాలి, ఎమ్మెల్యేలను పెంచాలని కొట్లాడు. రేపు సాయంత్రం వస్తాను. రెండవది, మనం అడగకున్నా సుప్రీంకోర్టు రిజర్వేషన్లు స్థానికులై నలభై ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై శాతం తగ్గించింది. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చట్టం ఇవ్వాలన్నా సరే పార్టీ పరంగా నేను ఇస్తానని ఈ రోజు చాలా మంది సర్పంచులు ఎంపీటీసీలు డిప్యూటీసీ కలిశారు. ఏమైనా మీ ఊరు రిజర్వ్ అయిందా? లేదు సార్, మరి రిజర్వ్ కాలేదు కానీ జనరల్ సీటే కానీ ముఖ్యమంత్రి గారు జనరల్ సీట్లలో మాకు బీసీలకు ఇచ్చిందని చెప్తున్నారు. విజయవాడ మేయర్ కమ్మల అడ్డ, అక్కడ మేయర్ ఎవరు తెలుసా? అక్కడ మేయర్ మన బీసీ కులానికి చెందినటువంటి ఒక లేడీ ఇచ్చారు. రాజమండ్రి, కాకినాడ, ఏ పెద్ద పెద్ద కార్పొరేషన్లు, మున్సిపల్ కార్పొరేషన్లు జనరల్ సీట్లలో కూడా ముఖ్యమంత్రి ధైర్యం చేసి బీసీలకు ఇస్తే దేశం ఢిల్లీలో ఉన్న బీసీ లీడర్లు, ఇతర రాష్ట్రాల బీసీ ముఖ్యమంత్రులు అమ్మాయి మాకంత ధైర్యం లేదు, ఆ ధైర్యం జగన్మోహన్ రెడ్డి ఇవ్వదని పొగుడుతున్నారు, సిగ్గుపడుతున్నారు వాళ్ళంతా. ఇంకా మనకు అధికారంలో మనం యాభై శాతం ఉంటే అరవై శాతం ఇచ్చారు. పేదలు వీళ్ళు బీసీలో లోన్ లేవాళ్ళు వీళ్ళని డెవలప్ చేయాలనే గొప్ప ఉదయంతో ముఖ్యమంత్రి గారు మనం పదవులు ఇస్తున్నాం. ప్రతి కులానికి కార్పొరేషన్ చేశారు, చైర్మన్ పదవి ఇచ్చారు. అది మంత్రి పదవితో సమానం. మన చిన్న కులంలో చైర్మన్ వస్తుంటే పక్క సెక్యూరిటీ బాడీగారు పోలీసులు నిలబడి కలెక్టర్ ఆఫీస్ డైరెక్ట్ పోయి ఉన్నారా కలెక్టర్ అని మనోడు అనుకుంటున్నాడు. అంత ధైర్యాన్ని, అంత అధికారాన్ని, అంత హోదాను మన చిన్న కులాలకు ఇచ్చారు. మన అది ఈరోజు మన కులాల వాళ్ళు చైర్మన్ డైరెక్టర్ అయితే డైరెక్ట్ కలెక్టరేట్ పోతున్నారు. ఎంఆర్ఓ ఇంటికి కూర్చొని మన వాళ్ళ పనులు చేయని చెప్తున్నారు. ఒకప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ లేదా కలెక్టర్ ఆఫీస్ అంటే మనం గడగడ వస్తుంది. ఎప్పుడైతే మన వాళ్ళు చైర్మన్ అయ్యారో డైరెక్టర్ అయ్యారో మనందరికీ ధైర్యం వచ్చింది. మన ఈ మధ్యలో తిరిగేటోడు చైర్మన్, మన మధ్యలో తిరిగేటోడు డైరెక్టర్, వాడు కలెక్టర్ తిరిగేవాడు మన ఆఫీసర్లు పిలుచుకుంటున్నారు ఇంటికి. ఇది చూసి ఆహా జగన్మోహన్ రెడ్డి మన కులానికి ఎంత గౌరవం ఇచ్చిందని చెప్పి సంతోషపడుతున్నారు. మన కులాలకు పదవులు ఇచ్చారు, అధికారం ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్ అని ఇచ్చారు, సర్పంచ్లు ఇచ్చారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇచ్చారు. అధికారంలో మనం యాభై మంది యాభై శాతం ఉంటే అరవై శాతం ఇచ్చారు. బడ్జెట్ లో ఇంతకుముందు బడ్జెట్ దగ్గర దగ్గర పోతుంటే పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద ఈ చిన్నపట్ల తెచ్చుకొని లీడర్షిప్ చేసినటువంటి చంద్రబాబు పీరియడ్లో మొత్తం పైసలు మనకి అట్టగడుతున్నాయి. ఇప్పుడు పైసలు అట్లా పోతలేవు, పైసలు మన ఇంటికి వస్తున్నాయి, మన ఖాతాలో పడుతున్నాయి. అమ్మఒడి పథకం కానీ, సబ్సిడీ కానీ, ఇతర సబ్సిడీ రుణాలు కానీ అనేక పథకాల వల్ల.